శ్రీ మాత్రే నమః. లాన్ గురించి ఒక ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో. ఈ లాన్ వేసి ఒక సంవత్సరం అయిపోయింది. సంవత్సరం తర్వాత ఇలా కట్ చేస్తున్నారు. ఈ కట్ చేసేటప్పుడు ఒక నాలుగైదు రోజుల ముందర బాగా డ్రై చేసేయాలి. అస్సలు నీళ్ళు అనేది లేకుండా ఉండాలి లాన్లో. అప్పుడే ఈ మిషన్కి ఇబ్బంది లేకుండా కట్ అవుతుంది. మనము ట్రిమ్మర్ లాగా ఇట్లా కట్ చేస్తూ ఉంది. చూస్తానికి ఈజీగా ఉంది, కానీ అది హ్యాండిల్ చేయటం కష్టం. దగ్గరగా చూస్తే అర్థమైంది. ఒకప్పుడు మేము కూడా అనుకున్నాం ఇలాంటి తీసుకుంటే గడ్డి పెరగడానికి ప్రతిసారి ఇబ్బంది లేదు, ఆ మందు వేసే పని లేకుండా ఇది బాగుందని. కానీ దీన్ని హ్యాండిల్ చేయటం చాలా కష్టం. కొనుక్కొని ఉంటే కనుక ఇబ్బంది అయిపోయేది. మనం ఇలాంటి వస్తువులు ఏమైనా కొనాలనుకున్నప్పుడు తెలుసుకోవాలి. చూ ముందర ఆపరేట్ చేసేటప్పుడు చూస్తేనే కొనుక్కోవాలి, కానీ అంతేగాని ఫోటోలను వీడియోలు చూసి కొనుక్కుంటే ఇబ్బంది పడతాము. ఇది నేను ప్రాక్టికల్గా చూస్తున్నాను. నేను కొనుక్కోవాలని అనుకున్నాను, అనుకోకుండా ఈ లాన్ను నర్సరీ వాళ్ళు ఆ మిషన్ తీసుకొచ్చుకోవటము, దాన్ని హ్యాండిల్ చేయటం చూసిన తర్వాత వద్దనిపించింది. ఆ బాబుకి చాలా ఎక్స్పీరియన్స్ ఉందంట దాన్ని ఆపరేట్ చేయటంలో. అయినా కూడా అసలు చాలా కష్టపడుతున్నాడు ఆ రోజు. వేరే వాళ్ళు అయితే అసలు పట్టుకోలేరు దాన్ని, అంత కష్టంగా ఉంది దాన్ని. అయితే గడ్డి అంతా కట్ అయిపోతుంది. ఏర్ల వరకు ఏం రాదు, కానీ ఈవెన్గా ఉండాలి. అది కట్ కావాలంటే భూమి వరకు సమానంగా కట్ అయిపోద్ది. వాళ్ళు నర్సరీ వాళ్ళు ఇద్దరు వచ్చారు. ఒక ఈ బాబు కట్ చేస్తుంటే ఇంకొక బాబు అదంతా క్లీన్ చేసేసి ఊడ్చేసి పక్కన పడేస్తున్నాడు. పడేశాక వెంటనే మా బాగా చాలాసార్లు పుల్లల చీపురులతో ఐదారు సార్లు ఊడ్చాక అప్పుడు నీళ్లు స్ప్రింకిల్ చేస్తే ఒక టెన్ డేస్కి గ్రీన్ స్టార్ట్ అయిపోయింది లాన్లో. లాను వేసుకోవటం ఎలాగో మన ముందర వీడియోలో ఉంది. తర్వాత వన్ ఇయర్ తర్వాత దాని ట్రిమ్మింగ్ ఈ వీడియోలో చూసుకో చూడొచ్చు. ట్రిమ్మింగ్ కూడా మనం చేస్తే అంత బాగా రాదు, ఇది నర్సరీ వాళ్ళు చేస్తేనే వస్తుంది. ట్రిమ్మింగ్ చేసేసి మళ్ళీ ఎక్కడైనా మొక్కలు ఏమన్నా అవసరమైతే అవి కూడా వాళ్ళే వేస్తారు. ఇది జస్ట్ ట్రిమ్మింగే, ట్రిమ్మింగ్ మిషన్ ఇది, లాన్ ట్రిమ్మింగ్ మిషన్ ఇది. ఎంత పొడి పొడిగా అయిపోవాలో చూడండి. అది చాలా అంత అనుకున్నంత ఈజీ కాదు. కొన్ని మిషన్స్ మనం కనిపించినయా కొనుక్కున్నామంటే వ్యాక్యూమ్ క్లీనర్ కొనుక్కున్నట్టే, రోటీ మేకర్ కొనుక్కున్నట్టే అయిపోద్ది, బిస్కెట్ అయిపోద్ది మనకు కొనుక్కున్నాక. ఇదిగోండి ఒక టెన్ డేస్ తర్వాత ఇట్లా స్టార్ట్ అయిపోయింది గ్రీను. మళ్ళీ ఒక వన్ వీక్ టెన్ డేస్లో వన్ మంత్ చెప్పారు వాళ్ళు, వన్ మంత్లో మొత్తం నార్మల్గా వచ్చేస్తంట. టెన్ డేస్కి ఈ విధంగా వచ్చేసింది. లాన్ మెయింటైన్ చేసే వాళ్ళ కోసం ఉపయోగపడుద్దని ఈ వీడియో.